నమస్తే, welcome to Telugu popular TV. నేను ప్రియాంక. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ అనలిస్ట్ dasari vignan గారు. వారితో మాట్లాడదాం. హలో అండి.
నమస్తే.
పుష్ప 2 మూవీ రిలీజ్ సమయంలో జరిగిన గందరగోళానికి సో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మీకు ఇంకా బెనిఫిట్ షోలు ఉండవు, టికెట్ రేట్స్ పెంచే ప్రసక్తి లేదు అని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సినీ ప్రముఖులంతా వెళ్ళి కలిసినా కూడా అదే నిర్ణయం, అదే దానికే కట్టుబడి ఉన్నారు. సో రీసెంట్గా నాగవంశీ గారు దీని గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటి అంటే, నేను టికెట్స్ రేట్స్ పెంచకపోయినా పర్లేదు మాకు తెలంగాణలో అంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. అసలు అలా ఎందుకు చేయాల్సి వచ్చిందంటారు?
సో ఒక్కొక్కరికి ఒక్కో సందర్భంలో ఒక్కొక్క అభిప్రాయాలు ఇలా వస్తూ ఉంటాయి. ఎందుకు ఏ టైంకి మనుషులు ఇలా మాట్లాడతారో ఇప్పటికీ అర్థం కాదు. Promise, I don't know. ఈయనకి ఎప్పుడు నోటి దురుసేలే. నిన్నగాక మొన్నగా మాట్లాడాం ఆ బోనీ కపూర్ గారి ఇష్యూలో, మొన్నే అది పుష్పకు సంబంధించే. ఏమైంది, సరే అసెంబ్లీ సాక్షిగా ఆ ఆవేశంలో ఆయనకు బాగా కోపం వచ్చి ఇక మీదట ఇవేం లేవు, కామ్గా కూర్చోండి అని అన్నాడు. సరే ఉన్నాం. సీఎం గారికి బాగా కోపం వచ్చింది మనం చేసిన పనులకే. వెళ్ళి ఆయనకి కొంచెం కూల్ చేద్దామని అందరు వెళ్ళారు.
అవును.
అంత ఇదిగా కరాఖండిగా అసెంబ్లీ సాక్షిగా నేను అంత పెద్ద నిర్ణయం తీసుకున్నాక వారం అయితే చాలు వెంటనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటే తప్పు.
అవును.
అంటే ముఖ్యమంత్రి ఆవేశంలో ఏ నిర్ణయం పడితే ఆ నిర్ణయం తీసుకుంటారు అన్నట్టు ఒక మాట వస్తుంది, తప్పది.
అవును.
సో అందుకని ఏం చేశాడు, ఆ వెసులుబాటు కంటే కూడా ఇంకేమైనా చేద్దాంలే మీకు, ఇదైతే నేను చేయలేనని చెప్పాడు కరాఖండిగా. అప్పటికి దిల్ రాజు గారికి ఈ మధ్యలోనే ఆ పోస్ట్ రావడం, టీఎఫ్డిసి చైర్మన్ ఆయన సమక్షంలో హీరోలు అందరూ వెళ్ళి ఆయన కలవడం, అంతెందుకు నాగార్జున గారితో కూడా రేవంత్ రెడ్డి గారికి అభిప్రాయ భేదాలు ఉన్నాయని చాలామంది అంటే ఆయన వెళ్ళి చక్కగా శాల్వా కప్పి వచ్చాడు.
అవును.
సో ఈ టైంలో, ఇలాంటి టైంలో ఏ విధంగా ఏం చేసి పాపం ఆయన్ని కూల్ చేద్దామని వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకు ఈ టైం ఈ టైం అంటున్నానంటే, సంక్రాంతి సినిమా ఇండస్ట్రీకి, తెలుగు సినిమా ఇండస్ట్రీకైనా తమిళ సినిమాకైనా సంక్రాంతి అంటే అదొక
అవును. సెంటిమెంట్.
వేరు. అసలు అంటే ఇయర్ మనకి సినిమా ఇయర్ స్టార్ట్ అయ్యే సంక్రాంతి నుంచే అనిపిస్తుంది.
అవును.
జనవరిలో ఏదైనా సినిమా రిలీజ్ అయ్యి పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ కొట్టినా కూడా ఫీల్ రాదు, కానీ సంక్రాంతి సినిమాలు అంటేనే సంక్రాంతి.
అవును.
పైగా దిల్ రాజు గారికి ఇక్కడ సంక్రాంతికి ఖచ్చితంగా 2-3 సినిమాలు ఎప్పుడు పెట్టుకుంటాడు. ఆయన ఏ విధంగా ఈయనని అడుగుదాము, ఎవరి తరఫున వెళ్ళి అడుగుదాం, పోనీ కోమటిరెడ్డి గారికి చెప్దామా, పొంగులేటి గారికి చెప్దామా, భట్టి గారితో చెప్పిద్దామా, ఉత్తమ్ గారితో చెప్పిద్దామా, పోనీ నేనే వెళ్ళి అడగనా, ఆయన ఏమన్నా అనుకుంటారా? ఒకటి నాలుగు సార్లు అడిగితే కనీసం సరేలే పెట్టుకో అంటాడా? ఇలా ఆయన మలగులాలు పడుతున్నాడు.
ఓకే.
రోజు రోజు పెరిగిపోతుంది సినిమా రిలీజ్. 10thకి సినిమా రిలీజ్ గేమ్ చేంజర్.
అవును.
ఇంకా వాళ్ళు ఆన్లైన్లో థియేటర్స్ ఇంకా రిలీజ్ చేయలే. ఇవాళ 8th ఎల్లుండే సినిమా, ఎందుకు ఇంకా ఆన్లైన్లో రిలీజ్ చేయలేదంటే లాస్ట్ మినిట్ వరకు ఆగుతున్నాడు, ఒక షో వేసుకుంటామని యా ఇస్తారేమో అని.
ఏమైనా అవకాశం ఇస్తామేమో అని.
ఈ టైంలో నాగవంశీ కూడా డాకు మహారాజ్ రిలీజ్ చేస్తున్నాడు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి అడిగారు. దిల్ రాజు గారేమో పాపం చాలా టెన్షన్ టెన్షన్ పడుతున్నారు, మీరు కూడా ఉన్నారు కదా ఒక నిర్మాతగా ఆ కాంపిటీషన్లో, ఆ రేస్లో, మీ అభిప్రాయం ఏంటి చెప్పండి అంటే, అబ్బే చీ, రేవంత్ రెడ్డి గారితో మాకేం సంబంధం లేదు, మాకు పెద్దగా పెంచినా పెంచకపోయినా ఒరిగేదేం లేదు, ఇప్పుడు ఏ రేట్లు అయితే ఉన్నాయో ఆ రేట్లతోనే మేము రిలీజ్ చేసుకుంటాం, మాకు చాలా మాత్రం డబ్బులు, మేము వెళ్ళి ఎవరిని అడగం అన్నట్టుగా ఈయన.
ఓకే.
అవసరమా ఇప్పుడు ఈ టైంలో? నీ నోటికి ఏదో ఇంకా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ అభిప్రాయం చెప్పాలంటే <coughs> సినీ పెద్దల నిర్ణయమే నా నిర్ణయం అంటే సరిపోతుంది.
అవును.
ప్రజెంట్ ఏం చెప్పలేనండి, నేను కూడా టెన్షన్లో ఉన్నాను, ఓ వారం ఆగిరండి మీకు తర్వాత అన్ని విషయాలు చెప్తా అంటే ఏమన్నా అనుకోవచ్చు. ఈ విషయం గురించి నేనేం మాట్లాడలేనండి అన్నా ఓకే, పోనీ మాట్లాడినా కూడా నో కామెంట్స్ అని వదిలేయచ్చు. ఆ తొక్కలే, ఇస్తే ఇచ్చాడు లేకపోతే లేదు, ఆయన ఏమైనా అడుక్కుంటామా, అవసరమా, మా సినిమా ఏం చేసినా ఆడుద్ది అని ఇట్లాంటివి చేస్తే రేపు అంటే నువ్వు నీ వరకు ఓకే, వేరే వాళ్ళ సినిమాలకి నీ వల్ల ఇబ్బంది కలగకూడదు కదా, తప్పది.
అవును.
సో అలా చేయకూడదు. బట్ ఈయన యాటిట్యూడ్ ఏంటో మరి ఇట్లా ఏడ్చింది, ఎవడు బాగు చేస్తాడో తెలీదు. మొన్నే మాట్లాడుకున్నామమ్మా, నిన్నగాక మొన్నే, బాబు బాబు అంత పెద్ద ఆయన బోనీ కపూర్ 1980లోనూ ఆయన ప్రొడ్యూసరు, నువ్వు అప్పుడు పుట్టావో లేదో కూడా తెలియదు.
ఓకే.
అలాంటిది కొంచెం గౌరవంగా ఉండు, నీ వయసు కంటే ఎక్కువ అనుభవం ఉంది ఆయన నిర్మాతగా, కొంచెం అణిగి మణిగి మాట్లాడాలి, గౌరవం ఇవ్వాలి అన్నట్టు చెప్పుకున్నామా.
అవును.
పెద్దలంటే ఈ అబ్బాయికి లెక్కలేదు, గౌరవం లేదు, మరి ఎందుకో నాకు తెలియదు. వాళ్ళ నాన్న నుంచి వచ్చింది ఆయనకు నిర్మాణ సంస్థ, వాళ్ళ తండ్రి గారు ఎంత పద్ధతో ఏమో కానీ ఈయన ఏంటో ఇలా తయారయ్యాడు.
ఓకే.
నోరు తెరిస్తే కంపే, ఏదో ఒకటి పెట్టాలి అక్కడ పెంట. అంటే నీకు నష్టమైతే ఓకే, నువ్వు ఏమన్నా చెయ్యి, నీ వల్ల ఇండస్ట్రీకి బ్యాడ్ నేమ్ రాకూడదు కదా, నువ్వు తీసే తొక్కలో 2-3 సినిమాలకి. సో అది సంగతి. బట్ it's ఏదో నేను పెద్ద ప్రొడ్యూసర్ అని ఫీల్ అవుతున్నాడేమో, యాటిట్యూడ్ ఏంటో తెలియదు. ఓవరాల్గా అయితే ఇప్పుడు మళ్ళీ ఈ విషయము నువ్వు అనేదేంటి మీడియాకు అన్నావు, 10 మంది రాస్తారు, మళ్ళీ రేవంత్ రెడ్డి గారికి వెళ్తే ఎలా ఉంటుంది?
అవును.
నిన్నగాక మొన్నే బాలాదిత్య పేరు మర్చిపోయాడు అని చెప్పేసి ఒక ఇది.
అవును. అవును.
అరే ఇండస్ట్రీ తరఫున ఆయనకి ఏదో ఒకటి అవుతా ఉంది, ఒకటి కాకపోతే ఒకటి. మళ్ళీ నిన్నటికి నిన్న గేమ్ చేంజర్ సినిమా చూసి కూడా ఇద్దరు చనిపోయారు.
అవును. కానీ అది ఇక్కడ కాదనుకుంటున్నాను.
సినిమా వాళ్ళ ఆంధ్రాలో అయినా ఇట్లా ముఖ్యమంత్రులకు అవి వెళ్తాయి కదా, సినిమా వాళ్ళు సినిమా వాళ్ళు అంటే ఒక్కొక్క నెగిటివ్ వస్తుంది.
అవును. అవును.
ఈ టైంలో ఆ తొక్కలే నువ్వు ఇస్తే ఎంత ఇవ్వకపోతే ఎంత అని మొహం మీద అంటే ఎలా ఉంటుంది? సో ఏమో ఈయన నోరు అదుపులో పెట్టుకుంటేనే బెటర్ అమ్మా.
సో దిల్ రాజు గారు కూడా ఇక ఈవెంట్లో తెలంగాణ వాళ్ళని ఉద్దేశించి ఒక మాట అనడం జరిగింది. అంటే సినిమా అంటే ఓన్లీ ఆంధ్ర వాళ్ళ సినిమా అంటే ఆంధ్ర వాళ్ళు వైబ్ అవుతారు, కానీ తెలంగాణ వాళ్ళు ఓన్లీ కళ్ళు మటన్కే వైబ్ అవుతారు అని కొంచెం తెలంగాణ వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడినట్టు అన్నారు. సో దీని మీద కూడా చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. ఆయన అలా ఎందుకు అనాల్సి వచ్చింది అంటారు అసలు? దాని వెనుక ఆయన ఉద్దేశం ఏముంటుంది?
అమ్మ, దిల్ రాజు తెలంగాణ వ్యక్తే, నేను కూడా తెలంగాణ వ్యక్తినే.
ఓకే.
ఓపెన్గా చెప్తున్నాను, తను అనేది కరెక్ట్. అండ్ తను కించపరిచి ఏమనలా, కించపరిచి ఏమి అనలేదమ్మా. ఇంకోటి చెప్పండి, దసరా సినిమా ఊ అంటే నాని మందు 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 పెట్టుకుంటే కూడా చాలామంది విమర్శలు చేశారు.
అవును అవును.
తెలంగాణలో మందు అనేది
అంటే చాలా వరకు ఇప్పుడు వస్తున్న మూవీస్లో తెలంగాణ వాళ్ళంటే ఓన్లీ తాగడము తినడం ఇదే అన్నట్టుగా పోర్ట్రే చేయడం జరుగుతుంది.
అది పోర్ట్రేషన్ కాదు, తెలంగాణలో మందు అనేది ఎమోషన్.
అవును
బోనాల పండగ కూడా అమ్మవారికి కళ్ళు సాక పోసే తాగుతారు మా వీళ్ళు.
అవును అవును. కళ్ళు. అవును.
అయ్యో అనకూడదు, యాక్చువల్గా చేయకూడదు, తప్పే. కానీ ఒకటి చెప్తా విను, గణేష్ నిమజ్జనం కూడా మన వాళ్ళు ఆ గ్రూప్ తాగేసే వెళ్తారు. ఆ రోజు వైన్స్ బందే ఉంటుంది, కానీ ఆ డ్యాన్స్ వేసే వ్యక్తులు ఫుల్గా తాగేసే వెళ్తారు. నేను తప్పని ఎప్పుడు అన్నమ్మా, ఎందుకంటే వాళ్ళకి భక్తి లేదని కాదు, వాళ్ళకి మందు అనేది ఒక ఎమోషన్. అంటే బాగా సౌండ్స్లో ఎగరాలంటే ఖచ్చితంగా ఇంత ఒక చుక్క పడాలి అనేది ఇటువైపు ఉంది. అది ఎప్పుడు తప్పను, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఇది.
ఓకే.
ఇంతెందుకు, ఇప్పుడు దసరా సినిమానే చెప్తా, అదంతా సింగరేణి బొగ్గు బ్యాక్డ్రాప్లో జరిగింది కదా. బొగ్గు కార్మికులు లోపల లోపల లోపలికి ఎక్కడికో వెళ్ళి తవ్వుతారు మా, వాళ్ళు బతుకుంటారో లేదో తెలియదు, అక్కడ ప్రమాదం చాలా.
అవును. అవును.
ఆ గ్యాస్ అవన్నీ పీల్చుకోవడానికి ఇంతమంది వేసి ధైర్యంగా వెళ్ళిపోతారు లోపలికి.
ఇంకోటి ఏంటంటే తెలంగాణలో చాలా కష్టజీవులండి. వాళ్ళు డే మొత్తం కష్టపడి వాళ్ళ ఏమంటారు ఆ కష్టానికి సేద తీర్చుకోవడం కోసం నైట్ కొంచెం అలా కల్లో ఏదో ఒకటి తాగి వాళ్ళ టైర్డ్నెస్ని పోగొట్టుకోవడానికి ఇది ఒకటి అలవాటు అయ్యింది.
నెక్స్ట్ అలవాటు ఉన్నా లేకున్నా అల్లుళ్ళకి కొత్త అల్లుడు వచ్చాడంటే అత్తమామ ఇట్లా దూరం నుంచి ఇట్లా మందు గ్లాస్ పెట్టి పక్కెళ్ళి నిలబడతారు
<laughs> అవును.
అల్లుడు తాగాలని. వాడికి అలవాటు ఉందో కూడా తెలీదు, అది అలా పెడతారు అంతే. అది మర్యాదలో ఒక భాగం మందు తెలంగాణలో, సెలబ్రేషన్లో ఒక భాగం, మర్యాదలో ఒక భాగం, ఎమోషన్లో ఒక భాగం, అంతేగాని అది అది ఒక వ్యసనం కాదు ఇక్కడ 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 ప్రజలకి.
అవును.
మిగతా చోట్ల ఉండొచ్చాము.
అంటే మందు తాగని వాళ్ళు ఏ రాష్ట్రంలోనూ లేరు అసలు చెప్పాలంటే.
వీళ్ళు ఏం చేస్తారంటే పండక్కి మంచిగా అందరు వస్తారు కదా గ్యాదర్ అయ్యి, నాలుగు ఇళ్ళు ఉంటాయి ఈ కోస నుంచి ఆ కోస వరకు కాలనీలో 10 ఇళ్ళు ఉంటే ఏట కోస్తారు రోడ్డు మధ్యలో.
అవును. అవును.
ఆ కాలనీకి ఏదో దిష్టి పోద్ది అన్నట్టుగా నమ్మేసి పండక్కి పండక్కి ప్రతి ఒక్కరు వాటాలు వేసుకొని ఇంటింటికి మటన్ వండుకుంటారు.
అవును.
ఆ ఫ్రెండ్షిప్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఓ పక్కకి వెళ్ళి మందు తాగుతూ ఉంటారు. తర్వాత కైట్స్, పిల్లలు అవి ఇవన్నీ చేసి పండగ ఎంజాయ్ చేస్తారు. టైం ఉంటే సినిమాకి వెళ్దాం అనుకుంటారు.
అవును.
ప్రామిస్ ఇదే జరుగుద్ది. ఆడవాళ్ళు కూడా ఖాళీగా ఉండరమ్మా, మటన్ వండుతూ ఉంటారు, ఇంకేదో చేస్తూ ఉంటారు, పక్క సకినాలు వేస్తూ ఉంటారు, గారెలు వేస్తూ ఉంటారు. 10 మంది కూర్చొని చీరలు నీ నుంచి ఆడదాకా పరుస్తారు.
అవును.
నీ ఇంట్లో పని ఉంటే నేను వస్తా, నా ఇంట్లో పని ఉంటే నువ్వు వస్తావు. ఇక్కడ నుంచి అక్కడ చీరలు పరిచి ఇదే పండగ.
అవును.
ముగ్గులు అవి ఇవన్నీ, ఆ ముగ్గేయడానికే 2 గంటలు పడుద్ది, ఇవి వేయడానికి టైం పడుద్ది, ఇల్లంతా సందడి, పిల్లలు కోలాహలం, ఇది పండగ వాతావరణం. వీళ్ళు మనుషులు మనుషులు ఎంజాయ్ చేసి ఇంత కళ్ళు తాగేసి చక్కగా నిద్ర వస్తే ఆ చెట్టు కింద ఈ చెట్టు కింద అలా ఒరుగుతారు అంతే. ఎప్పుడన్నా సాయంత్రానికో ఏ టైంకో టైం ఉంటే రండి సినిమా చూద్దామా, సరే పదండి వెళ్దాం, ఖాళీగా ఉంటే. అప్పటికి గొడ్డులా కష్టపడతారు కాబట్టి ఒళ్ళు సినిమాలు చూడడానికంటే కాసేపు రెస్ట్ తీసుకుందాంలే అనిపిస్తుంది తప్పితే వెళ్ళరు.
అవును.
ఇది ఇక్కడ వీళ్ళు ఎంజాయ్ చేసే సంక్రాంతి పండుగ. ఆంధ్ర సైడ్ సంక్రాంతి వేరు, కోళ్ళ పందాలు ఇవన్నీ ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్వి.
అవును.
అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క సంప్రదాయం. ఎక్కువ ఊ అంటే అంటే తాగరు కొంతమంది, అసలు ఆ రోజు నాన్ వెజ్ ముట్టని వాళ్ళు ఉంటారు, కొంతమంది తినేవాళ్ళు ఉంటారు.
అవును.
ఇవన్నీ చేసుకున్న తర్వాత అందరూ కలిసి సినిమాకి వెళ్తారు. అది పండగ వాళ్ళకి. మ్యాట్నీకో మధ్యాహ్నంకో లేదా first day first షోకో, ఎలా ఇంకా రెడీ అవ్వలేదు, నడు నడు బొమ్మ పడే టైం అయిపోయింది ఇంకెంతసేపు, అందరు అటు వెళ్ళి ఆ సినిమా చూసి దాని గురించి మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా నవ్వుకుంటా నవ్వుకుంటా పనులు చేసుకుంటా ఉంటారు. ఇది వేరే. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉంటారు.
ఓకే.
సంక్రాంతి అన్న సంక్రాంతి టైం బేసికల్ చెప్తున్నా. సో దిల్ రాజు గారు ఈ చూసాడు కాబట్టి ఇది చెప్పాడు, నేను కూడా అదే చెప్తున్నా, ఇలాగే ఉంటుంది. వాళ్ళని అవమానించినట్టు కాదు, ఇంకేదో చేసినట్టు కాదు. ఊ అంటే అంటే ప్రతిదానికి మనోభావాలు దెబ్బతిన్నాయని ఏడ్చి చావకండి ఆయన చెప్పింది కరెక్టే.